హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్దీయెస్ట్ రెసిపీ పల్లీ చిక్కీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా అయితే పల్లీల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. వితౌట్ ఆయిల్ ఈ పల్లీలు అనేటివి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పల్లీల మీద ఉన్న పొట్టునైతే తీసేసుకోవాలి. చక్కగా చేత్తో మెదుపుకుంటే మనకి పొట్టు అనేది ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే ఈ గుళ్ళని ఇలా బద్దలుగా చేసుకోవాలండి. పల్లీ చిక్కీ ఇలా బద్దలుగా చేసుకుంటేనే టేస్ట్ అండ్ క్రంచీగా ఉంటాయి. చేత్తో విరిపినా కూడా చక్కగా మనకి ఇలా బద్దలుగా అయితే వచ్చేస్తాయి. లేకపోతే చేత్తో ఇలా అదిమినా కూడా మనకి ఈజీగా అయితే ఈ పల్లీలు అనేవి బద్దలైపోతాయండి. ఇలా బద్దలుగా చేసుకున్న పల్లీలను అయితే పక్కన పెట్టేసుకుందాము. అయితే ఇప్పుడు దీనికి మనం ముఖ్యమైనది పాకం అయితే రెడీ చేసుకోవాలి. పల్లి పట్టీకి ఎప్పుడు కూడా ముదురు పాకమే రెడీ చేసుకోవాలండి. నేను హాఫ్ కిలో పల్లీలు అయితే తీసుకున్నాను, అందుకని హాఫ్ కిలో బెల్లం అయితే తీసుకుంటున్నాను. అందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఈ బెల్లం అంతా కరిగేదాకా కరిగించుకోవాలి. ఇలా మనం వడకట్టుకోవాలి. ఒకసారి బెల్లం కరిగిన తర్వాత అందులో ఏమన్నా డస్ట్ ఉన్నా కూడా మనకి ఈజీగా పోతుంది. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం పాకాన్ని అయితే ఉడికించుకోవాలండి. ఇది బాగా ముదురు పాకం రావాలి. ఈ విధంగా పాకం చూసారా బుడగలు ఎలా వస్తున్నాయో. ఇవి తగ్గినాయి అంటే మనకి పాకం అనేది రెడీ అవుతున్నట్టు అండి. చూసారా ఇందాకడ మీద ఇప్పుడు మనకి ఈ బుడగలు అనేవి కొంచెం తగ్గుతూ వస్తుంది. అంటే మనకి ఆల్మోస్ట్ పాకం రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా మీరు పాకం రెడీ అయిందో లేదో తెలుసుకోవటానికి కొంచెం పాకాన్ని అయితే ఇలా వాటర్లో వేసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలండి. ఈ బాల్ అనేది మనకి గట్టిగా చుట్టంగానే మనకి చేతికి బాల్ లాగా చుట్టుకోవాలి. అలా అయితేనే మనకి పాకం రెడీ అయినట్టు. మీకు ఇంకొకసారి చూడండి, క్లారిటీగా చూపిస్తాను. బెల్లం పాకాన్ని నీళ్ళల్లోకి వేయంగానే చక్కగా మనం ఇలా బాల్ లాగా చుట్టుకుంటే మనకది గట్టిగా అయిపోవాలి. అలాగే ఆ బాల్ని మనం వాటర్లోకి వేస్తే మళ్ళీ తిరిగి ఆ సేమ్ పాకంలాగా అవ్వకుండా బాల్లానే ఉంటే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. చూడండి, మనకి బాల్ లాగా రెడీ అయిపోయింది. ఇది వాటర్లో వేసినా కూడా అది పాకంలాగా కాకుండా బాల్లానే ఉంది. ఇప్పుడు మనం పొట్టు తీసి పెట్టుకున్న ఈ పల్లీలను కూడా ఇందులో అయితే యాడ్ చేసేసుకుందామండి. పల్లీలన్నీ ఇలా వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. చాలామంది పల్లి చిక్కీ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ పాకం ఒకటి చేసుకుంటే మనకి ఇదే చాలా ఈజియెస్ట్ ప్రాసెస్. ఇప్పుడు ఈ పల్లి పాకాన్ని ప్లేట్లోకి వేసుకునే ముందు ప్లేట్కి చక్కగా ఆయిల్ కానీ లేకపోతే నెయ్యి కానీ అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల అతుక్కుపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పల్లి పాకాన్ని అయితే ఈ ప్లేట్ మీద వేసేసుకోవాలి. వేసుకొని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియం సైజులో దాన్ని అయితే మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవడానికి ఇలా చపాతీ కర్రతో అయితే రోల్ చేసుకోవచ్చండి. ఒక పేపర్ దాని మీద వేసుకొని ఒక 1 అవర్ నుంచి 2 అవర్స్ వరకు ఆరబెట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా పల్లి చిక్కీ అనేది రెడీ అయిపోతుందండి.
పల్లి చిక్కీ ఆరిన తర్వాత ఈజీగానే మనం తీసేసుకోవచ్చండి. చాక్తో కానీ అట్లకారతో కానీ చక్కగా లేయర్స్గా మనం ఇలా లాగేసుకుంటే ఈజీగానే వస్తుంది. లేకపోతే ఒక్కసారి దాన్ని రివర్స్ చేసి మనం ట్యాప్ చేసుకున్నా కూడా మనకి ముక్కలు ముక్కలుగా అయితే వచ్చేస్తుంది. చిక్కీ అయితే అస్సలు మెత్తగా అయితే ఉండదండి, చాలా క్రంచీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. హెల్త్ పరంగా పల్లి చిక్కీ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please to like, share and subscribe our channel. Thank you.